Friends, welcome back to Pharma Careers. So మన ఛానల్ ఏంటంటే ఫార్మా ఇండస్ట్రీలో ఎవరైతే జాబ్ కొట్టాలనుకుంటున్నారో, వాళ్ళ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మంచి ఆపర్చునిటీ, ఇంటర్వ్యూస్ ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తున్నారు అనేది మన ఛానల్ అయితే డైలీగా అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బీఎస్సీ లేదా ఎంఎస్సీ, బీ ఫార్మసీ లేదా ఎం ఫార్మసీ ఫినిష్ చేసి ఫార్మాసిటికల్ ఇండస్ట్రీలో జాబ్ కొట్టాలని చూస్తున్నారు వాళ్ళందరికీ ఫ్రెషర్స్గా లేదా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ కూడా మన ఛానల్లో డైలీగా అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే మనకి హెటిరో ల్యాబ్స్. హెటిరో కంపెనీ అనేది మన ఇండియాలోనే one of the MNC company. So ఈ హెటిరో ల్యాబ్ నుంచి మన హైదరాబాద్లో ఉన్నటువంటి జీడిమెట్లో ఫార్ములేషన్ ప్లాంట్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అక్కడ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. హెటిరో ల్యాబ్ సంబంధించి మనకి యూనిట్ 3 ఐడిఏ జీడిమెట్లో ఉన్నటువంటి హెటిరో ల్యాబ్స్ సంబంధించిన ఇది ఫార్ములేషన్ కంపెనీ. సో ఇక్కడ 27వ తారీఖున సెప్టెంబర్ 2025 సాటర్డే అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో క్వాలిఫికేషన్ అలాగే పోస్టులు చూస్తే మనకి క్యూసీ క్వాలిటీ కంట్రోల్ వచ్చేసి మనకి బీ ఫార్మసీ లేదా ఎంఎస్సి లేదా ఎం ఫార్మసీ చేసిన వాళ్ళు అయితే ఎలిజిబుల్ అనమాట. సో అయితే 1 to 5 years అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ క్యూసీ డిపార్ట్మెంట్లో 1 to 5 years అయితే ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. డిజైనర్స్ వచ్చేసి మనకి junior officer and junior executive అయితే తీసుకుంటున్నారు. అండ్ ఏరియా ఆఫ్ వర్క్ వచ్చేసి stability, HPLC, GC, wet analysis, dissolution, IP, FP, RM, microbiology డిపార్ట్మెంట్లో అయితే వాళ్ళు తీసుకుంటామని చెప్పేసి క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకి క్యూఏ డిపార్ట్మెంట్లో క్వాలిటీ ఎక్స్పీరియన్స్, దీనికి కూడా B pharmacy, MSc, M pharmacy, దీనికి కూడా 1 to 5 years అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి. Junior executive and executive role అయితే తీసుకుంటున్నారు. So IPQA, documentation, QMS, APQR training అంటే క్యూఏ డిపార్ట్మెంట్లో సబ్ డిపార్ట్మెంట్స్ మాట. ఐపీక్యూఏ డిపార్ట్మెంట్ కానీ, డాక్యుమెంటేషన్ కానీ, క్యూఎంఎస్ కానీ, ఏక్యూఏ కానీ ఇవన్నీ కూడా క్యూఏలో సబ్ డిపార్ట్మెంట్స్. సో ఈ రోల్స్ అయితే వాళ్ళు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అయితే 1 to 5 years experience అనేది మీకు ఐపీక్యూలో ఉందనుకో, వాళ్ళు ఐపీక్యూ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డాక్యుమెంటేషన్లో మీకు పెర్ఫార్మెన్స్ బాగుందనుకో, డాక్యుమెంటేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి ప్రొడక్షన్ డిపార్ట్మెంట్. ప్రొడక్షన్లో వచ్చేసి మనకి ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, బీఎస్సీ కానీ, బీ ఫార్మసీ కానీ చేసిన వాళ్ళు అయితే ఎలిజిబుల్. సో దీనికి కూడా 1 to 5 years అయితే ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. So operator, junior officer, junior executive role అయితే తీసుకుంటున్నారు. So granulation, compression, coating, luster coating, capsule filling. So చెప్పాను కదా, ఈ జీడిమెట్లో ఉన్నటువంటి హెటిరో ల్యాబ్ యూనిట్ 3 అనేది ఫార్ములేషన్ ప్లాంట్, ఇది ఏపీఐ ప్లాంట్ అయితే కాదు, ఫార్ములేషన్ ప్లాంట్ కాబట్టి మనకి ఇక్కడ production, granulation, compression, coating, tablets తయారవుతాయి కాబట్టి ఈ విధంగా అయితే ఉంటుంది. దీంట్లో ఎక్స్పీరియన్స్ అయితే ఉన్న వాళ్ళు 1 to 5 years లోపు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది.
నెక్స్ట్ ప్యాకింగ్, తయారైన మెడిసిన్ ప్యాకింగ్ చేస్తారు కదా, దానికి సంబంధించి దీనికి కూడా బీఎస్సీ, బీఫార్మసీ, IT diploma చేసిన వాళ్ళు 1 to 5 years experience ఉండాలి. Blister packing, bottle packing, track and trace అయితే ఆ రోల్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, HETERO LABS unit 3 జీడిమెట్లో ఉన్నటువంటి ఫార్ములేషన్ ప్లాంట్లో QA, QC, QC, QA, production, packing ఈ నాలుగు డిపార్ట్మెంట్ నుంచి 1 to 5 years experience ఉండి ఆ రిలివెంట్ క్వాలిఫికేషన్ వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నామని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకవేళ మీకు ఈ విధంగా క్వాలిఫికేషన్స్ ఉండి ఈ విధంగా ఎక్స్పీరియన్స్ అయితే ఉంటే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళచ్చు. ఇంటర్వ్యూ డేట్ వచ్చేసి మనకి 27 2025 Saturday, Hetero Labs unit 3 IDA Jeedimetla హైదరాబాద్లో అయితే ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తారని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయండి. సో మీరు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే అప్డేటెడ్ రెజ్యూమ్, అలాగే last 3 month pay slips, appointment letter and relieving letter, certificate xerox copies, photos ఇవన్నీ కలిపి మీరు తీసుకెళ్లాల్సి వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఒకవేళ ఇంటర్వ్యూకు అటెండ్ అవ్వలేని పక్షంలో ఈ కింద కనిపిస్తున్నటువంటి ఈ మెయిల్స్కి మీరు మీ రెజ్యూమ్ అయితే ఫార్వర్డ్ చేయొచ్చు. వాళ్ళు ఫర్దర్గా మేము కాంటాక్ట్ చేస్తాం. సో హెటిరో ల్యాబ్ నుంచి ఫార్ములేషన్ ప్లాంట్ నుంచి వచ్చినటువంటి QA, QC, production, packing సంబంధించినటువంటి వేకెన్సీ ఈ పూర్తిగా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ మాత్రమే, not only freshers, only experience candidates మాత్రమే, మళ్ళీ మళ్ళీ చెప్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న గాయస్ ఎవరైనా ఉంటే మీకు కనిపిస్తున్నటువంటి ఆ లొకేషన్కి అయితే మీరు వెళ్ళొచ్చు. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, నా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో బూస్టింగ్ అయితే అనిపిస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు ఎంతో ఉత్సాహంగా ఉంటుంది. సో ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. మీ వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టండి. Thank you friends, thank you all of you, have a nice.